ఒకసారి ఊహించండి, ఆసక్తితో కిటకిటలాడుతున్న ఒక పెద్ద వీధిని. ఆ మార్గం గుండా యేసయ్య వెళ్తున్నారు. ఆయన వస్త్రం ముట్టుకోవాలని ప్రతి వైపు నుండి జనాలు వచ్చి చేరారు. ఆ జనసమూహం మధ్యలో పన్నెండు సంవత్సరాలుగా రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ నిలబడుంది. తన దగ్గరున్నదంతా వైద్యుల కోసం ఖర్చు చేసింది, కానీ ఏమీ పనిచేయలేదు. ఆమె బలహీనంగా, అలసటగా, నొప్పులతో నిండిపోయి ఉండేది. కానీ ఆమె ఆశను మాత్రం కోల్పోలేదు. యేసు రోగులను స్వస్థపరచగలడు అని ఆమె విన్నప్పుడు ఆమె హృదయంలో విశ్వాసం మళ్లీ మేల్కొంది. ఆమె మెల్లిగా తనతోనే చెప్పుకుంది, ఆయన వస్త్రాన్నైనా తాకగలిగితే నేను స్వస్థత పొందుతాను. తన వద్ద ఉన్న శక్తిని ఉపయోగించి ఆ జనసమూహాన్ని తోసుకుంటూ ముందుకు సాగింది. ప్రజలు ఆమెను ఢీకుంటూనే ఉన్నారు, కానీ ఆమె ఆగలేదు. మరింత దగ్గరకు, ఇంకా దగ్గరకు, చివరకు చేతిని చాచి యేసు వస్త్రపు అంచును ఒక్క క్షణం మాత్రమే తాకింది. ఆమెకు తెలుసు తను స్వస్థత పొందింది అని. ఆమె శరీరంలో బలం తిరిగి వచ్చింది. యేసయ్య ఆగి అడిగారు,
నన్నెవరూ తాకారు.
వణుకుతూ, భయంతో, కాని ధైర్యంగా ఆ స్త్రీ ముందుకు వచ్చి నిజం చెప్పింది.
ప్రభువా, అది నేనే.
కుమార్తె, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. శాంతిగా వెళ్ళు.
నమ్మకం చిన్నదిగా మొదలైనా సరే, మనం యేసువైపు చేయి చాచినప్పుడు ఆయన శక్తి మన జీవితంలో పనిచేస్తుంది. విశ్వాసముతో ఏదైనా సాధ్యమే.